తనకు కాబోయే కోడలతో ఇడుపులపాయ వెళ్ళినటువంటి ys sharmila అక్కడ కీలక ప్రకటన చేశారు. వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయబోతున్నానని, నాలుగో తేదీన నేను ఢిల్లీ వెళ్ళబోతున్నాను, ఏఐసిసి ప్రధాన కార్యదర్శిగా అలాగే ఏపీపీసీసీ ప్రెసిడెంట్గా నాకు ఆఫర్ చేశారు, కానీ ఆ ఆఫర్ మీద నేను ఇప్పటివరకు ఎటువంటి నిర్ణయం తీసుకోలేదంటూ కూడా ఆవిడ సంచలన ప్రకటన చేసిన నేపథ్యంలో ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్కారం కృష్ణ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, తన కాబోయే కోడలతో ఇడుపులపాయ వెళ్ళిన షర్మిల గారు ఒక కీలక ప్రకటన అయితే చేశారు. వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయబోతున్నట్టు, ఏఐసిసి ప్రధాన కార్యదర్శిగా అలాగే ఏపీ పీసీసీ ప్రెసిడెంట్గా ఆవిడకి ఆఫర్ ఇచ్చారని, ఆ ఆఫర్ మీద ఇప్పటివరకు అయితే నిర్ణయం తీసుకోలేదు, ఢిల్లీ వెళ్ళి వచ్చిన తర్వాత నా నిర్ణయాన్ని తెలియజేస్తా అంటూ కూడా ఆవిడ ఈరోజు సంచలన ప్రకటన చేశారు. ఏంటి సార్ ఈ అంశాన్ని ఎలా చూడొచ్చు మనం?
లేదండి, ఆమె ఆల్రెడీ పార్టీని విలీనం చేయటానికి ప్రకటన తెలంగాణ ఎన్నికల ముందే ఆమె ప్రకటించింది. అప్పుడు ఢిల్లీ కూడా వెళ్ళారు, చర్చలు జరిపారు. తర్వాత జరిగిన ఎన్నికల్లో కూడా ఆమె ఇక్కడ బేషరతుగా తను పో ఒకప్పుడు అన్ని స్థానాల్లో పోటీ చేస్తానని కూడా ముందు అనుకుందామి తెలంగాణ ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో. కానీ తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో మా పార్టీ పోటీ చేస్తే కాంగ్రెస్ విజయావకాశాలు దెబ్బతింటాయి, అది బీఆర్ఎస్కి ప్రయోజనం చేకూరుస్తుంది, గెలుపుకి తోడ్పడుతుంది అనే ఉద్దేశం మీద తను బేషరతుగా పోటీ నుంచి విరమించుకుంది. ఇక్కడ ఇవాళ ఇంకొక మాట కూడా చెప్పింది, నేను కాంగ్రెస్కి బేషరతుగా మద్దతు ఇచ్చిన విషయాన్ని కాంగ్రెస్ గుర్తించింది. మేము కనుక పోటీ చేస్తే ముప్పై ఐదు స్థానాలు కోల్పోయేది, కేవలం పదివేల లోపు మెజార్టీతో దాదాపు ముప్పై ఐదు స్థానాలు కాంగ్రెస్ గెలిచింది. మేము కనుక పోటీ చేసి ఉంటే ఆ స్థానాలు కోల్పోతే ఇవాళ అధికారంలోకి వచ్చి ఉండేది కాదు. అధికారంలో రావటానికి వైఎస్ఆర్టీపీ కృషి కూడా ఉందనేది అధిష్టానం గుర్తించి నన్ను ఢిల్లీ రమ్మన్నారు. ఢిల్లీ వెళ్తున్నాను రేపే, మూడో తారీఖే, రేపు మూడే కదండి, రేపే వెళ్ళిపోతున్నాను. అక్కడ వాళ్ళతో చర్చించిన తర్వాత నేను జాతానికి నిర్ణయించుకున్నట్టు షర్మిల గారు ఒక రకంగా ఒక సెంటిమెంటల్గా కూడా ఆయన ఇడుపులపాయలోనే ఈ ప్రకటన చేశారండి. రాజశేఖర రెడ్డి గారి సమాధి దగ్గరే కావాలని, అవసరమైతే అసలు ఆమె ఢిల్లీలో ప్రకటిస్తారని ముందు అందరూ అనుకున్నారు. అసలు ఈ విషయం మీద ఇప్పుడేం గుంబనగా ఉంటుందని అనుకున్నారు. కానీ ఆమె వాళ్ళ కుమారుడి పెళ్లి శుభలేఖ అక్కడ పెట్టి ప్రార్థన చేసింది కాబట్టి జీవితంలో చాలా ముఖ్యమైన ఘట్టం ఆమె ఆమె కుటుంబంలో కొడుకు పెళ్లి ఫస్ట్ చేస్తుంది కదా, అది చాలా ఒక శుభ కార్యక్రమం. అట్లాగే ఇప్పుడు తను రాజకీయ జీవితానికి సంబంధించి చాలా క్లిష్టమైన నిర్ణయాన్ని తీసుకుంది. కుటుంబాన్ని కాదని, అన్నని కాదని, అవసరమైతే రేపు తల్లి కూడా అన్న వైపు వెళ్ళినా కూడా దాన్ని కూడా ఎదుర్కోవటానికి సిద్ధపడి ఇవాళ ఒక క్లిష్ట నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు వరకు అన్న విజయ అవకాశాలు దెబ్బతినకూడదు, కుటుంబంలో విభేదాలు బయటికి కనపడకూడదని తను అన్ని దిగమింగి అన్ని అవమానాలు అన్ని కష్టాలు పడి ఇక ఇవాళ ఆ స్థితి దాటిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారికి ఏ మాత్రం కూడా చెల్లి పట్ల నా పట్ల ఒక మానవీయ ఆత్మీయత కానీ ఏమీ కనపడటం లేదు. ఇక నేను ఒంటరి పోరాటం చేయక తప్పదు, ఎంత కష్టమైనా అని అది ఆయన సమాధి దగ్గరే ప్రకటించడం అనేది ఆమెకు ఒక నైతిక బలం చేకూర్చుకోవటానికి తనుకు తనుగా ప్రకటించింది. నిజానికి విలేకరులు కూడా మీడియా కూడా ఈరోజు ఎక్స్పెక్ట్ చేయలే అసలు అక్కడ ఆమె ఆ ప్రకటన చేస్తుందని. కేవలం ఢిల్లీలో మాత్రమే ఖార్గే అండ్ రాహుల్ గాంధీ గారి సమక్షంలోనే చేస్తా అనుకున్నారు.
అవును.
కానీ ఆమె స్పష్టంగా చెప్పేసింది, ఏ మాత్రం అరమరికలు లేవు మాకు. తర్వాత ఇంత లౌకికమైన పార్టీ, ప్రజలకి క్షేమాన్ని కోరే పార్టీ, అతిపెద్ద పార్టీ దేశంలో ఇంకే రాజకీయ పార్టీ లేదు, కేవలం కాంగ్రెస్ మాత్రమే ఒక లౌకికమైన పార్టీ అని కూడా ఆమె చెప్పింది. ఇంకా ఏ విధమైన రిజర్వేషన్స్ ఆమెకేమి శ శతభిషలు ఏమి లేవు ఆ విషయంలో. చేరిపోవటం ఖాయం, రేపే వెళ్తున్నానని చెప్పింది. రేపు అవన్నీ లాంఛనంగా జరిగే ఇవే. అక్కడ ఆల్రెడీ తెలంగాణలో నేను మద్దతు ఇచ్చాను, కాంగ్రెస్ విజయ అవకాశానికి నేను తోడ్పడిన విషయాన్ని పార్టీ గుర్తించి నన్ను గౌరవించి అభిమానించి కృతజ్ఞతగా నన్ను పిలిచారు, నాకు అదే పెద్ద విజయం అని కూడా ఆమె చెప్పింది. అధిష్టానం గుర్తించిందంటేనే. కాబట్టి అది ఒక గౌరవంగా భావిస్తున్నాను నేను. అట్లాంటి లౌకికమైన పార్టీ, అందరి ప్రజల పట్ల సమభావన కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ దేశంలో కాంగ్రెస్ మాత్రమేనని కూడా చెప్పటం గమనార్హం అన్నమాట. కాబట్టి ఆమె ఇక చాలా క్లిష్టమైన నిర్ణయం ఇది, చిన్న విషయం కాదండి. ఇప్పుడు రేపు కుటుంబంలో జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఈమె పట్ల ఎటువంటి చర్యలకైనా దిగే అవకాశం ఉంది.
అంటే ఇప్పటివరకు ఆవిడ ఏ నిర్ణయం తీసుకోలేదు. ఏపీపీసీసీ ప్రెసిడెంట్గా ఆఫర్ చేశారు, అలాగే ఏఐసిసి ప్రధాన కార్యదర్శికి కూడా ఆఫర్ చేశారు. ఇప్పటివరకు ఆఫర్ మీద ఏ నిర్ణయం తీసుకోలేదు. ఢిల్లీ పర్యటన తర్వాత తీసుకుంటా అని చెప్తున్నారు. ఒకవేళ కనుక ఏపీపీసీసీ ప్రెసిడెంట్గా కనుక ఆవిడ తీసుకుంటే ఇక జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంటి ఆంధ్రప్రదేశ్లో అంటే ఏం చెప్తారు?
ఆమె ఖచ్చితంగా జరిగిన లోపాలన్నింటినీ బట్టబయలు చేస్తారండి. ఇప్పుడు ఇవాళ ఇక్కడ కాంగ కేసీఆర్ బయట మనిషి, కేసీఆర్ గారి విజయంలో షర్మిల గారి పాత్ర ఏమీ లేదు కదా. కానీ కేసీఆర్ గారి పరిపాలన మీద ఆమె చాలా తీవ్రమైన వ్యతిరేకత వ్యక్తం చేసింది. ఆ ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ప్రభుత్వాన్ని దించాలనేదే ఆమె తెలంగాణలో కాలు పెట్టిన లక్ష్యం. ఆ లక్ష్యం కోసం తనుగా చేయాలనుకుంది, తనకు అంత సాధ్యం కాలేదు, పరిస్థితులు అనుకూలించలేదు. ఆ పరిస్థితుల్లో కాంగ్రెస్ బలపడింది, కాంగ్రెస్తో కలిసి ప్రయాణం చేసింది. ఇప్పుడు ఒక అవగాహన వచ్చింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని కూడా కేసీఆర్ గారిని దించడంలో ఎంత పట్టుదల పట్టిందో అంత పట్టుదల పట్టి దింపుతుంది. ఎందుకంటే అక్కడ ఆ పా ఆయన ముఖ్యమంత్రి చేయటంలో ఆమె పాత్ర ఉంది, కానీ ఆయన రాజన్న ప్రభుత్వం ఏర్పాటు చేయలేదనేది రేపు ఆమె వచ్చిన తర్వాత చెబుతుంది. తర్వాత ఆర్థిక అంశాలను కానీ కుటుంబంలో వివేకానంద రెడ్డి గారి హత్య అంశం కూడా రేపు రాజకీయంగా రాజకీయ అంశంగా రేపు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కూడా అది కూడా ముందు ముందు వరుసలోకి వస్తుందండి. కుటుంబంలో జరిగిన కొన్ని పను రాజకీయాలన్నీ కూడా ఇవాళ అవి కేవలం కుటుంబానికి పరిమితం అవ్వవు, రాష్ట్ర ప్రజలందరి ముందు కూడా చర్చకి నిలుస్తాయి. కాబట్టి ఇక విజయం గారు ఏ నిర్ణయం తీసుకున్నా షర్మిలమ్మ గారు అయితే వెనక్కి తగ్గే పరిస్థితి అయితే ఉండదు.
వైఎస్ఆర్ కొడుకు వర్సెస్ వైఎస్ఆర్ కూతురు, ఆంధ్రప్రదేశ్లో రాజకీయం ఈ రకంగా మారితే పరిస్థితులు ఎలా ఉండబోతాయి?
పరిస్థితులు అంటే వైఎస్ఆర్ ఇప్పుడు కాంగ్రెస్ కొంత పటిష్టానికి ఏర్పాటు జరుగుతుందండి. పూర్తి స్థాయిలోనే ఒక్క దెబ్బలో వీళ్ళు బలపడతారని కాదు, ఫస్ట్ ఒక ప్రధానమైన శత్రువును ఓడించడంలో సక్సెస్ అవుతుంది ఆమె. తర్వాత రెండవ అంశం ఏంటంటే ప్రాధాన్యత అంశం కాంగ్రెస్కి ఒక బేస్ అంటూ ఏర్పాటు చేస్తుంది. ఆ తర్వాత two thousand twenty nine elections ఆనాటికి కాంగ్రెస్ ప్రధాన పోటీదారుగా ఉంటుంది. ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ ఉనికి ఎక్కడ ఉంటుంది అనేది కొంత అనుమానాస్పదమైన పరిస్థితి ఏర్పడుతుందని అయితే అనిపిస్తుంది.
ఓకే, ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన రానున్న ఎన్నికల కోసం పొత్తు పెట్టుకోబోతున్నాయి, కూటమిగా వెళ్ళబోతున్నాయి. ఒకవేళ గనక కాంగ్రెస్ పార్టీకి ఏపీ పీసీసీ ప్రెసిడెంట్గా షర్మిల బాధ్యతలు చేపడితే ఆ కూటమిలో భాగమయ్యే అవకాశం ఉందా, ఆ పొత్తులో భాగమయ్యే అవకాశం ఉందా అంటే ఏం చెప్తారు?
అది మనం ఇప్పుడు ఏం చెప్పలేమండి.
ఎందుకంటే మొన్న నారా లోకేష్ గారికి క్రిస్మస్ సందర్భంగా షర్మిల గారు శుభాకాంక్షలు తెలియజేస్తూ గిఫ్ట్లు పంపించారు. అంటే సొంత అన్నకి పుట్టినరోజు సందర్భంగా ఆవిడ విషెస్ చెప్పలేదు, ఎటువంటి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన దాఖలాలు కూడా లేవు. కానీ నారా లోకేష్కి మాత్రం శుభాకాంక్షలు తెలిపారు, అలాగే గిఫ్ట్లు కూడా పంపించిన నేపథ్యంలో మంచి సానుకూలత ఉందా?
ఇప్పుడు ఎట్లా ఉంటుంది? అవును, ఇప్పుడు ఒకటి కృష్ణ గారు, ఆమె నారావారి కుటుంబాన్ని, వైఎస్ కుటుంబాన్ని, వైఎస్ అంటే ఆమె ఒరిజినల్గా వైఎస్ వారసురాలుగా భావిస్తుంది. ఆ పరిపాలన అందించడం కోసం నేను వచ్చాను. ఇక్కడ మీరు అన్న అంశం ఒక విషయం అండి, మనం తెలంగాణతో పోల్చుకుంటే ఆమె బీఆర్ఎస్ని ఓడించడం కోసం ఇక్కడ కాంగ్రెస్లో చేరుతుంది. అట్లాగే ఇప్పుడు కాంగ్రెస్ మీరు అన్నారు కదా, అక్కడ ఆల్రెడీ ఒక బలమైన కూటమి అక్కడ ఉంది కాబట్టి ఆమె ప్రధాన అంశం అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడం కాబట్టి అవసరమైన మేరకి అవసరమైతే సపోర్ట్ ఇస్తుందని కూడా మనం భావించవచ్చు. ఇందులో పెద్ద అసాధారణ విషయం ఏం లేదు.
Okay sir, thank you so much.
Thank you Krishna గారు, మన వీక్షకులకు కూడా నమస్కారం.